డిలో తడిసి రేయి నాకు కనుల కొనుకు లేకుండా పోయింది నీ యే అయ్యింది తనకు మరిగి రేయి పెరిగి ఒళ్ళంతా పొంగింది ఆహారం వద్దంది క్షణ క్షణం నీ తలకు తను చిక్కిపోయే ప్రాణమిచ్చే ఓ ప్రణయమా నీకు సాటి ఏది ప్రియతమా నీకితే లోకాలు పలక ఎల్లోరా శిల్పాలు ఉలక ఎల్లోరా శిల్పాలు ఉలక అజంతా సిగ్గులు ఉలికే రోజే నిను నేను చేరుకోనా కనులగా నా నీ విలువ చెప్పుమైన నా ప్రాణమిచ్చుకోన నీ రూపు చూసి శిలను అయితేనే